జై బోలో ganesh మహారాజ్కి జై. నేను విశ్వ హిందూ పరిషత్ తరపున గౌరవ సలహాదారుగా ఉన్నాను ఈ సంవత్సరము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులనే వినియోగించాలని, చక్కగా పూజించుకొని ఆ మట్టి వినాయకుడిని చాలా చక్కగా ఆ చెరువులో కానీ గోదావరిలో కానీ కలిపితే పర్యావరణాన్ని మనము చక్కగా కాపాడిన వాళ్ళు అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులను కాపాడుకోవాలని, అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా చాలా చక్కగా ఆ ఆది గురువుని, మన చక్కని బొజ్జగణపయ్యని, ఆ గౌరీ తనయుని పూజించుకొని తొమ్మిది రోజులు చాలా చక్కగా ఏదైతే మనము కోరుకుంటామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలని, అందరము బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ చాలా చక్కగా తొమ్మిది రోజులు చేసుకుంటాం కదా. తొమ్మిదవ రోజు కూడా ఎవరు కూడా మందు అనేది వినియోగించకుండా పిల్లలు, ముఖ్యంగా యూత్కి నేను చెప్పేది, ఈ తొమ్మిది రోజులు ఏదా ఎలాగైతే పూజ జరుపుకుంటారో అలాగే తొమ్మిదో రోజు కూడా చాలా చక్కగా శోభాయమానంగా ఆ స్వామివారిని చాలా చక్కగా ఆ గంగమ్మ ఒడిలోకి పంపించవలసిందిగా ముఖ్యంగా యూత్ని కోరుకుంటూ మరొక్కసారి మట్టి వినాయకుడినే వినియోగించాలని, మట్టి వినాయకుడిని పూజించాలని, పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటూ జై బోలో ganesh మహారాజ్కి.